జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆగమేఘాలపైన, యుద్ధ ప్రాతిపదిక పైన రాత్రనక పగలనక పనులు చేసి ఆ ఏడు రోడ్ల కాడ ఉండే కూడలిని, ఆ అంబేద్కర్ సర్కిల్ని నాణ్యమైన పనులు కూడా లేకుండా, క్యూరింగ్ లేకుండా ఆయన చేత రిబ్బన్ కటింగ్ చేసినారు. ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా మా కడప నగరంలో ప్రజల పరిస్థితి నరకం కనపడుతుంది. ఎక్కడికైనా పోవాలంటే ఐదు నిమిషాల వ్యవధిలో పోయేదానికి గంటల తరబడి ట్రాఫిక్ సమస్యతో ప్రజలు అల్లాడిపోతున్నారు. పూర్తిగా నత్తనడక నడుస్తుంది పని. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వచ్చి కడపకు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత పనులు ఏ మాత్రం కూడా జరగడం లేదు. వ్యాపారస్తులు వ్యాపారాలు లేక ఈ కాలువలన్నీ కూడా తీసేసి ఆ డ్రైనేజ్లో ఉండే వాటర్ అంతా రోడ్లపైకి వచ్చేసి ఎవరు కూడా వ్యాపారాలు లేక, జీతాలు కట్టుకోలే ఇవ్వలేక, కరెంటు బిల్లులు కట్టుకోలేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. మన కడప జిల్లా వాసి ఏంటి ముఖ్యమంత్రి గారు, మీరు దృష్టి పెట్టండి. మా కడప నగరాన్ని చాలా ఇబ్బంది పడుతున్నారు వ్యాపారస్తులు, ప్రజలు అందరూ కూడా. మీరు తక్షణమే స్పందించి ఈ యొక్క సమస్యను యుద్ధ ప్రాతిపదికమైన పరిష్కరించేదానికి మీరు యాక్షన్ తీసుకోండి. లేకుంటే ప్రజలు మీకు ప్రతిరోజు కూడా శాపనార్థాలు పెడుతున్నారు, గ్రహించండి చెప్పి మిమ్మల్ని మొరబెట్టుకుంటున్నాను. అలాగే ఆరోగ్యశ్రీ పథకం ఒక పేదవాడికి సంజీవిని లాంటి పథకం అది. అటువంటి పథకాన్ని నీరు గార్చే విధంగా నువ్వు ఆ ఆసుపత్రులకు రియంబర్స్మెంట్ చేయక వాళ్ళు ఆసుపత్రి యజమానులందరూ కూడా మా వల్ల కాదు, మేము ఆరోగ్యశ్రీ సేవలు చేయలేము అని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేయడం జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పేదవాడికి ఏదైనా అత్యవసర చికిత్స కానీ, అత్యవసర ఆపరేషను, గుండె ఆపరేషన్, రకరకాల వ్యాధులతో వాళ్ళు ఎంతో ధైర్యంతో ఆరోగ్యశ్రీ ఉండాలని చెప్పి ఆసుపత్రికి వెళ్తే ఆసుపత్రి వారు మేమే జీతాలు కట్టుకోలేక, ఆ ఆ డబ్బులు రాక వడ్డీలు కట్టుకోలేక రాబోయే రోజుల్లో ఆసుపత్రులే మూసివేసే దుస్థితి తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. మేమేం చేయలేము, మీరేమైనా డబ్బులు కట్టి చికిత్స చేసుకుంటారంటే మేము అడ్మిట్ చేసుకుంటాము, లేకుంటే బయటికి పోండి అని చెప్పి వాళ్ళకు ఆసుపత్రి యజమానులు తరిమివేయడం జరుగుతుంది. మీరు ఎటువంటి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆరోగ్యశ్రీ పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వాళ్ళు ఎంతో దాన్ని పునరుద్ధరించే కార్యక్రమం చేసుకొని ముందుకు సాగినారు. కానీ మీరు ఈరోజు దాన్ని తూట్లు పొడిచి ప్రజ పేద ప్రజల గుండెల్లో దబేలమనే విధంగా ఈ ఈ ఆరోగ్యశ్రీని మీరు తక్షణమే వాళ్ళకు రీఎంబర్స్మెంట్ వెయ్యి కోట్లు బాకీ ఉన్నారు. మీ తాడే మీకు మీరు వచ్చేసి వైజాగ్లో ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకునే దానికి ప్రభుత్వ సొమ్ము ఉండదు, కానీ ప్రజలకు ఉపయోగపడేది కొన్ని కోట్ల మంది ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకోకుండా వెయ్యి కోట్లు ఇచ్చేదానికి మీకు చేతులు ఆడడం లేదంటే మీ భవనానికి మీరు నివసించే ఆలు మొగలు నివసించే భవనానికి ఐదు వందల కోట్లు మీరు దారదత్తం చేసేదానికి మీకు చేతులు ఆడుతున్నాయి. కానీ ఇక్కడ కోటాను కోట్ల ప్రజల ఆరోగ్య పరిస్థితి ఇంత దీనంగా ఉంటే మీకు రీఎంబర్స్మెంట్ వెయ్యి కోట్లు ఇవ్వకుండా ఉండడం మీ యొక్క నైజం బయటపడిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తక్షణమే స్పందించి ఈ ఆరోగ్యశ్రీ ఫీ రీఎంబర్స్మెంట్ తక్షణమే వాళ్ళకి చెల్లించండి. పేద ప్రజల ఆరోగ్యాలని కాపాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చేసి మొత్తం కూడా ఈ రిజిస్ట్రేషన్ సంబంధించింది తొమ్మిది సార్లు స్టాంప్ డ్యూటీలు తొమ్మిది సార్లు పెంచిన ఘనత ఏదైనా భారతదేశంలో ప్రభుత్వానికి ఉన్నదంటే ఐదు సంవత్సరాల కాలంలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వమే. నాణ్యమైన మద్యం లేదు. తక్షణమే స్పందించి నువ్వు నాణ్యమైన మద్యమన్న వాళ్ళకి తాగించేటట్టు ఆ తా తాగు వాళ్ళు, ఎందుకంటే పొద్దునంతా కూడా కష్టపడి కూలీ నాలి చేసుకునే వాళ్ళు ఏదో సాయంత్రం ఒక క్వార్టర్ మందు తాగుతామని వాళ్ళు పోతే కూడా యాభై రూపాయలు ఉండేది రెండు వందల యాభై రూపాయలు చేసి వాళ్లకు ఉసురు తప్పకుండా నీకు తగులుతుంది. తప్పకుండా ఇవన్నీ కూడా ఇంకా కాలం అయిపోయింది, ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏదో డెబ్బై నాలుగు రోజులు ఉన్నది ఈ రోజు నుంచి చూసుకుంటా అంటే మీరు రోజు రోజు ఒక రోజు తగ్గిపోతుంది. ఇప్పటికైనా ఆ టిడ్కో ఇళ్ళు ఇంకా ఏమన్నా ప్రజలకు ఉపయోగపడే పదిహేడు మెడికల్ కాలేజీలు అనౌన్స్ చేసినావు. ఎక్కడైనా రాష్ట్రంలో ఒక్క మెడికల్ కాలేజు నీ హయాంలో ప్రారంభోత్సవం చేసినావా? ఊరికే శంకుస్థాపన చేసేసి ప్రజలందరికీ నమ్మబలికినావు. నేను ప్రజా ఆరోగ్యమే నాకు మహాభాగ్యము, ప్రజల ఆరోగ్యమే నాకు మొత్తం కూడా ఎంతైనా కూడా నేను ఖర్చు పెడతాను, వారి ఆరోగ్యం కాపాడుకుంటానని చెప్పి నమ్మబలికి పదిహేడు మెడికల్ కాలేజీలు చెప్పినావు. కనీసం నీ పులివెందుల్లో కూడా ఇంతవరకు ఆ మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేసుకోలేని దుస్థితిలో నువ్వు ఉన్నావంటే నీ యొక్క స్వభావము, నీ నైజము బయటపడుతుంది. తక్షణమే ప్రజా ఆరోగ్యంతో చిలగాట మాడగాకు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము. ఎక్కడ ప్రజలు ఆరోగ్యంగా ఉంటారో ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. నువ్వు ప్రజల ప్రాణాలు వారి యొక్క ఆరోగ్యాలతో చిలగాట మా మానేసి తక్షణమే వారి ఆరోగ్యపైన దృష్టి పెట్టి ఈ నిధులన్నీ కూడా రిలీజ్ చేయమని చెప్పి మిమ్మల్ని.